ఇక్కడ కేకేనో లేకపోతే ఇంకోటి మాట్లాడలేదు, ఇక్కడ డేటా ఇది మాట్లాడుతుంది.
అదే నేను అదే అర్థమైంది నాకు, అది మంచి ఫీడ్బ్యాక్. తర్వాత ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అస్సలు జీర్ణించుకోలేని, అస్సలు భరించలేని క్వశ్చన్ ఒకటి అడిగారు మీరు. ఏంటంటే, ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకపోయినా జగన్ అసెంబ్లీకి వెళ్ళాలని భావిస్తున్నారా? ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకపోయినా జగన్ అసెంబ్లీకి వెళ్ళాలని భావిస్తున్న వారు
63.54 మంది
63.54% మంది ప్రతిపక్ష నేత ఇచ్చినా హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా వెళ్ళాలి అసెంబ్లీకి అని అడుగుతున్నారు. అది అలా కాదు, వెళ్ళొద్దు అని 21% మంది అలా వెళ్ళొద్దని కొంత అంటున్నారు. 21% మంది. చెప్పలేమనేవాళ్ళు 14% మంది ఉన్నారు. ఇది ఉంటుంది, చెప్పలేమనేవాళ్ళు ఎప్పుడు అన్ని క్వశ్చన్స్లో ఉంటారు. అయితే మెజారిటీ పీపుల్ 64% మంది సుమారుగా ప్రతిపక్ష నేత హోదా ఇవ్వట్లేదని నేను అసెంబ్లీకి వెళ్ళనని జగన్ మొండికేసుకుని కూర్చోవడాన్ని తప్పుపడుతున్నారు.
ఇద్దరు సార్. ఇప్పుడు మీరు టీడీపీకి ఓట్లు వేసిన వాళ్ళల్లో కూడా, అంటే దీన్ని మీ కింద సెక్షన్ చూసుకుంటే మీకు కనపడుతుంది, టీడీపీకి ఓట్లు వేసిన వాళ్ళలో 66.9% మంది ఎస్ జగన్ గారు అసెంబ్లీకి వెళ్ళాలని అడుగుతున్నారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇంకా 65.8% ఉన్నారు. ఇంకా 1% టీడీపీ వాళ్ళు ఎక్కువ కోరుకుంటున్నారు అసెంబ్లీకి వెళ్ళాలని, రావాలని,
రావాలని టీడీపీ వాళ్ళు ఎక్కువ కోరుకుంటున్నారు జగన్ అసెంబ్లీకి రావాలని.
1% ఎక్కువ ఉంది.
అదే అదే
బట్ వెళ్ళకూడదు అనుకునే వాళ్ళు కోరుకుంటే టీడీపీ వాళ్ళు 19.2%, అంటే దాదాపుగా రౌండ్ ఫిగర్లు చెప్పంటే 20% వద్దని. జనసేన వాళ్ళు ఎక్కువ వద్దంటున్నారు సార్, 36.7% వద్దు అనుకునే వాళ్ళు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు వద్దనుకునే వాళ్ళు 23% మాత్రమే ఉన్నారు. ఓవరాల్గా యావరేజ్ చూసుకుంటే మీరు చెప్పినట్టు 64% మంది వెళ్ళాలని, 22% మంది వెళ్ళకూడదని
కానీ ఇందులో సిగ్నిఫికెంట్ పాయింట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకపోయినా అసెంబ్లీకి వెళ్ళాలని వైసీపీ వాళ్ళే 65% మంది కోరుకుంటున్నారు.
కోరుకుంటున్నారు. ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పొజిషన్ మీరు వెళ్ళండి, మాట్లాడండి,
వెళ్ళాలి, మీరు ప్రజల తరపున అసెంబ్లీకి వెళ్ళాలి, వెళ్ళి ప్రజల తరపున మాట్లాడండి, అసెంబ్లీకి వెళ్ళండి అని వైసీపీ వాళ్ళు 65% మంది కోరుకుంటున్నారు. టీడీపీ వాళ్ళు 67%, 66.9% మంది కోరుకుంటున్నారు. సరే, వాళ్ళంటే టీడీపీ వాళ్ళు ఎందుకు కోరుకుంటున్నారు అని అనుకుందాం, పక్కన పెడదాం కాసేపు. వైసీపీ వాళ్ళు కోరుకుంటున్నారు, నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకపోతే నేను వెళ్ళను అని జగన్ తీసుకున్న నిర్ణయాన్ని ఆయన పార్టీ వాళ్ళే వ్యతిరేకిస్తున్నారు.
100%. అంటే ఆ చీత్కారాలు ఉంటాయి, లేకపోతే అవమానాలు ఉండొచ్చు, లేకపోతే ఉండొచ్చు అనుకోండి, దాన్ని మీరు as a leader we have to face, మీరు ఫేస్ చేయండి, మీరు మాట్లాడండి.
ఉంటాయండి, లేకుండా ఎలా ఉంటాయి?
నిజంగా మీరు అడ్రస్ చేయాల్సిన ఇష్యూ ఉంటే అడ్రస్ చేయండి. ప్రతిపక్షం అంటే నెంబర్స్, అది పొజిషన్ కాదు కదా సార్. ప్రజలు ఇంతమంది బాధ్యత, 40% మంది ఓట్లు మీకు పడ్డాయి.
బాధ్యత.
సో 40% మందికి రిప్రజెంటేషన్ మీరు ఉండాల్సిందే, అపోజిషన్ ఉండాల్సిందే. మీరు 4 సంవత్సరాలు తిట్టినా తిట్టించుకోవాలి, చెప్తే చెప్పించుకోవాలి, లేదా మీ దగ్గర సమాధానం ఉంటే సమాధానం చెప్పాలి, మీరు మాట్లాడాలి. మీరు మాట్లాడేది అసెంబ్లీ వేదిక, మీకు ఉన్న హక్కు అది.
అవును, హక్కును ప్రజలు నీకు ఆ బాధ్యత అప్పచెప్పారు.
సో దాని నుంచి స్టెప్ బ్యాక్ అవడం అనేది బాధ్యత ఇచ్చారు.
పాలించమని వాళ్ళకు బాధ్యత ఇస్తే ప్రశ్నించమని నీకు బాధ్యత ఇచ్చారు. You have to go and question them.
Correct correct correct, you have to face it అంతే. ఒకవేళ అదైతే మటుకు రాంగ్, అంటే ప్రజల అభిప్రాయాలకి వైఎస్ఆర్సీపీ తీసుకుందాం, టీడీపీ అభిప్రాయం పక్కన పెడితే వైఎస్ఆర్సీపీ ఓట్లలోనే దాదాపుగా 65.8 అంటే 66% మంది కోరుకుంటున్నారంటే it's more than First class marks.
అవును, అవును, మరి చాలా మెజారిటీ. మరి ఆయన ఎందుకో మరి వెళ్ళనని మొండికేసుకుని కూర్చున్నాడు. ఇది కొంచెం జగన్మోహన్ రెడ్డి గారు నోట్ చేసుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే ఈ రెండు పాయింట్స్ కీలకమైనవే. ఒకటి, జగన్మోహన్ రెడ్డి పాలనతో పోలిస్తే చంద్రబాబు పాలన 74% బాగుంది అనే రిజల్టు జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవాలి. ఎందుకు బాగుంది చంద్రబాబు నాయుడు బాగుందని ప్రజలు ఎందుకు అంటున్నారు అంటే, జగన్మోహన్ రెడ్డి తప్పులు చేశాడు కాబట్టి చంద్రబాబు నాయుడు పాలన బాగుందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. అవి ఏమేమి తప్పులు చేశాను అనేది ఆయన ఒకటి రివ్యూ చేసుకోవాలి. రెండోది,